దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం వాక్యంలోనికి వెళ్తా ఉన్నాము. వాక్యంలోనికి వెళ్ళే ముందు ఒక మాట. వరుసగా మనము దేవుని యొక్క ప్రార్థనలు, ఆ యొక్క దైవ సేవకులు లేకపోతే దేవుని ప్రజలు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు వారికి ఏ విధంగా సమాధానాన్ని ఇస్తున్నారు, దేవుని యొక్క నుంచి వారికి ఎలాంటి జవాబు వస్తుంది, అసలు ప్రార్థనకి దేవుడు స్పందిస్తాడా అన్నదే మన యొక్క ప్రా మన యొక్క వాక్యం యొక్క సారాంశం. ఎందుకు అంటే ఒక వ్యక్తి ప్రార్థనకి దేవుని హృదయం ఎలా తట్టి ఆ ప్రార్థన ద్వారా దైవ కార్యాన్ని వారు పొందుకుంటున్నారు. ఆ దినాల్లో ఆ దేవుని సేవకులు లేకపోతే ఆ ప్రజలు ఎలాగా దేవుని యొక్క ఆ శక్తిని వారు అనుభవిస్తున్నారు అన్నదే ఈ ప్రార్థనల యొక్క సారాంశం. మరి నేటి దినాన మనం వాక్య ధ్యానంలోనికి వెళ్ళినప్పుడు ఈ వాక్యంలో ఒక వ్యక్తి ప్రార్థన ఒక దేశాన్ని బాగు చేస్తుందని లేఖనం సెలవిస్తూ ఉంది. మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ ప్రార్థన ఏంటి అన్నది మనం దేవుని వాక్యంలో ధ్యానిస్తూ వాక్యంలోనికి మనం వెళదాము. ఆ రెండో దిన వృత్తాంతాల గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగో వచనము. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తామును తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను నన్ను వెతకి తమ చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరిచెదను. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడో చూడండి. ఒక వ్యక్తి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి దేవుడిస్తున్న సమాధానం. అసలు సొలొమోను ఎక్కడండి ప్రార్థన చేశారు అంటే, మన ఆ పై వచనంలోనికి దేవుడు అతనికి ఒక పనిని అప్పగించారు. పదో వచనంలో మనం చూసినప్పుడు ఆ పనిని అంతా కూడా శ్రద్ధగా చేసి ఆ పనిని అంటే మందిరపు పనిని, వాక్యాన్ని మనం చదువుదాము. ఏడవ దిన ఏడవ నెల ఇరవై మూడవ దినమున దావీదునకు సొలొమోనుకు తన జనులైన ఇశ్రాయేలీయులకు యెహోవా చేసిన మేలు విషయంలో సంతోషించుచు మహోత్సవమును నందుచు ఎవరి గుడారములో వారు వెళ్ళినట్లు అతడు జనులను జనులకు సెలవిచ్చి వారిని పంపించెను. ఆ ప్రకారమే సొలొమోను యెహోవా మందిరమును రాజనగరమును కట్టించి యెహోవా మందిరమును తన నగరమునందున చేయుటకు తాను ఆలోచించినదంతయు లోపము లేకుండా నెరవేర్చి పనిని ముగించెను. హల్లెలూయా. లోపము లేకుండా దేవుడట తనకి అప్పగించిన పనిని, అంటే ఆ మందిరపు పనిని లోపము లేకుండా దేవుడు సెలవిచ్చినట్లుగా ఆ పనిని జరిగించి ముగించిన తరువాత ఆ రాత్రి, అంటే అప్పుడు యెహోవా రాత్రి యందు సొలొమోనుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నేను నీ విన్నపములను అంగీకరించి ఈ స్థలమున నాకు బలులు అర్పించు అర్పించుచు మందిరముగా కోరుకుంటే కురియకుండా నేను ఆకాశమును మూసినప్పుడే గాని, దేశము దేశము నాశనము చేసినట్టుకు మిడతలకు సెలవిచ్చినప్పుడే గాని, నా జనుల మీదకి తెగులు రప్పించినప్పుడే గాని, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తామును తగ్గించుకొని ప్రార్థించి నన్ను వెతికి తమ చెడు మార్గమును విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. హల్లెలూయా. సొలొమోనుకి దేవుడు ఒక పనిని అప్పగించారు, అదే మందిరపు పని. ఆ పని అంతా కూడా దేవుడు తనకు అప్పగించిన ఆ పని అంతటినీ కూడా అతడు ఎలా చేశాడంటే లోపము లేకుండా చేశాడంట. లోపము లేకుండా ఆ పనిని చేసి ఆ పనిని ముగించిన తర్వాత దేవుడు అతనికి ఆ రాత్రి అందు దర్శనమిచ్చాడు. ఏమని అంటే, నీకు అప్పగించిన పనిని నువ్వెంతో లోపము లేకుండా చేసావు కనుక ఇదిగో నేనేదైతే కోరుకున్నానో, నేనేదైతే అనుకున్నానో దాన్ని నువ్వు జరిగించావు కనుక ఇదిగో నీవు చేసిన దానికి నేను నీకు ఇస్తున్న గొప్ప భరోసా, అంటే గొప్ప జవాబు ఏంటి అది అంటే, నేను ఆకాశం నుండి వర్షము కురవకుండా ఆకాశమును మూసినప్పుడే కానీ, లేదంటే మిడతలను పంపించినప్పుడే కానీ, ఇలాంటి ఒక ఆలోచన నేను కలిగి ప్రజల యొక్క పాపములు చేసినప్పుడు, వారి మీద ఆలోచన కలిగి నేను అవన్నీ చేసినప్పుడు, తెగుళ్ళు పంపించినప్పుడే కానీ చేసినప్పుడు, ఎవరైతే నా పేరు పెట్టబడిన నా జనులు తమ తాము తగ్గించుకొని చెడుతనాన్ని విసర్జించి నన్ను వెతకి ఎవరైతే ప్రార్థిస్తారో వారి ప్రార్థన నేను ఆకాశము నుండి ఆలకించి వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో చూడండి. తన ప్రజలట, మనం ఎవరమండి?
క్రిస్టియన్, క్రీస్తు పేరు పెట్టుకున్న వంటి క్రైస్తవులము, దేవుని పేరు పెట్టబడిన వంటి వారం. ఈ క్రైస్తవులన్న మాట అపోస్తల కార్యాల్లో ఉంటుంది. మీ శిష్యుల ద్వారా వచ్చింది క్రైస్తవులు అనబడరి అని. అంటే క్రీస్తు, క్రైస్తవు, యేసు క్రీస్తు వారి ముద్రను ధరించుకుని వంటి వారిని. అలా అంత గొప్ప ఆ విజయాన్ని దేవుడు మనకిచ్చారు. అంత గొప్ప ముద్రను మనకు వేశారు ఆయన. మీరు క్రైస్తవులు కారా అంటారు ఎవరైనా, నువ్వు క్రీస్తు బిడ్డవా అంటారు అన్యులైతే. అంటే దేవుని పేరు పెట్టబడిన వంటి వారిని. నేను క్రిస్టియన్ అని చెప్పుకోవడానికి చాలామంది సిగ్గుపడుతూ ఉంటారు. కానీ దేవుని ప్రజలు అలా చెప్పుకోవడానికి సిగ్గుపడకండి. మనం దేవుని ప్రజలు, ఆయన పేరు పెట్టబడిన వంటి వారు. ఇశ్రాయేలీలకు ఇస్రాయేలీలని పేరు పెట్టబడింది. క్రైస్తవులకు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం రక్షణ పొందుకున్న వారి వారికి క్రిస్టియన్ అని పేరు పెట్టబడింది. కనుక మనం ఆయన ప్రజలం. ఆయన ప్రజలైన వంటి వారట ఒక్క సొలొమోను దేవుడికి అప్పగించి దేవుడు అప్పగించిన పనిని జాగ్రత్తగా అతను చేసి అది ముగించిన తరువాత, ఆ పని అంతటిని నమ్మకంగా చేసి ముగించిన తర్వాత సొలొమోనుకు దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఒక్క సొలొమోనుని బట్టి ఆ ప్రజలందరికీ ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఎంత గొప్ప విషయం! ఒక్క వ్యక్తి నుంచి ఒక ప్రజకి ఆ వాగ్దానం వర్తిస్తూ ఉంది. ఈరోజు నీకు, నాకు, దేవుని బిడ్డలందరికీ కూడా ఈ వాగ్దానం వర్తిస్తూ ఉంది. దేవుడట ఆకాశాన్ని మూసినప్పుడే కానీ వర్షము పంపించకుండా, అలాగే మిడతల దండు నాశనము చేసే మిడతల దండు వచ్చినప్పుడే కానీ, తెగులు వచ్చినప్పుడే కానీ, ఎప్పుడైతే దేవుని ప్రజలు తమను తామును తగ్గించుకుని వారు చేసిన చెడితనం ఏదైతే ఉందో అదంతా కూడా విడిచిపెట్టి మొరపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడట ఆకాశము నుండి వారి ప్రార్థన వింటాడట. హల్లెలూయా! మనం ఆరాధిస్తున్న దేవుడు ఆకాశములో ఉన్న వంటి వాడు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు! ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అన్నారు ఆయన. ఆకాశముల మీద ఉన్నవంటి దేవుడు అక్కడి నుంచి భూమి మీద ప్రార్థన చేస్తున్న నీ ప్రార్థన, నువ్వు దేవుని వెతుకుతున్న విధానాన్ని చూసి నీ ఒక్క ప్రార్థనను బట్టి దేశానంతటినీ కూడా స్వస్థపరుస్తారట. హల్లెలూయా! ఒక వ్యక్తి ద్వారా ఒక దేశముకి పట్టిన తెగులు వదిలిపోతూ ఉంది.
ఒక్క వ్యక్తి ప్రార్థన ద్వారా. ఇప్పుడు ఇక్కడ సొలొమోను ఒక్కడే తనకు అప్పగించిన పని అంతటినీ కూడా నమ్మకంగా ముగించటం వలన తనను బట్టి తన ప్రజలందరికీ, తన దేశంలో ఉన్న ప్రజలందరికీ నా పేరు పెట్టబడిన నా జనులు అని ఆయన ప్రజలందరినీ కూడా ఆయన ఆయనకి ఆయన ఈ వాగ్దానాన్ని ఇస్తున్నారు. ఈరోజు ఆ భాగ్యం లేని మనకి మారు మనసు పొంది ఎప్పుడైతే పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందామో మనము కూడా దేవుని ప్రజల లెక్కలోనికి వెళ్ళిపోయాం. ఇప్పుడు నీవు నేను ప్రార్థన చేసి, ప్రభువా మా పాపములను క్షమించండి, తెలుసో తెలియకో అన్న అనకూడని మాట అన్నామేమో, చూడకూడనిది చూసేమేమో, వినకూడనిది విన్నామేమో, ఎవరికైనా ఎవరి హృదయాన్నైనా గాయపరిచేమేమో, ప్రభువా దయతో మమ్మల్ని క్షమించండి ప్రభువా అని మనం దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు ఆ పాపాన్ని ఆయన క్షమించి నువ్వే విషయమైతే ప్రార్థిస్తున్నావో ఆ విషయానికి, ఇప్పుడు చూడండి, మొన్నటి దినాన కరోనా వచ్చింది గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎంతమంది సేవకులు ప్రార్థన చేశారు, ఎన్ని ఉపవాసాలు ఉన్నారు. చాలామంది సేవకులు కూడా ఆ సమయంలో వెళ్ళిపోయారు ప్రభు దగ్గరికి. అయితే అనేక మంది దైవ సేవకులు, దేవుని ప్రజలు దేవునికి మొర్రపెట్టారు, ప్రార్థన చేశారు, ప్రభువా మమ్మల్ని కాపాడు, మా దేశాన్ని రక్షించు అని. మందే లేదన్నారు. ఇప్పుడు ఒక పసరే ఆ తర్వాత కాలంలో ఒక ఆకు పసర మందు అయిపోయింది. హల్లెలూయా. మీరు విన్నారో లేదో, ఆనందయ్య గారు కరోనాకి మందు కొనుక్కున్నారు అన్నారు. ఒక పసర అంటే మందే కొనుగోలు లేని దాని కొరకు దేవుని యొక్క ప్రజల యొక్క ప్రార్థన పెట్టి అట్టి జ్ఞానం ఎవరైతే ఆ యొక్క తలంపుల్లో ఆలోచనలో ఉన్నారో వారికి దేవుడు జ్ఞానాన్ని దయచేసి ఆ యొక్క తెగిలిపోవటానికి మెడిసిన్ అనేదిగా మార్చేశాడు ఆయన. హల్లెలూయా. అంటే ఆయన ప్రజలు ఎప్పుడైతే ప్రార్థిస్తారో, ఇది దేవుని వాగ్దానం. నీవు ప్రార్థిస్తే నీ కుటుంబానికే రక్షణ, నీకే రక్షణ, నీ దేశాన్నే నిన్నే స్వస్థపరుస్తాను, నీ కుటుంబాన్నే స్వస్థపరుస్తాను అని అనలేదు ఆయన. ఆయన పక్షపాతి కాదు. హల్లెలూయా. వారి దేశమును స్వస్థపరుస్తానని. దేశం అనగా ఎన్ని రాష్ట్రాలు ఉంటాయండి, రాష్ట్రాల్లో ఎన్ని పట్టణాలు ఉన్నాయి, పట్టణాల్లో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, గ్రామాల్లో ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని వీధులు ఉన్నాయి, వీటన్నిటిలో వీధుల్లో ఎంత జనాంగం ఉన్నారు, వారందరినీ కూడా ఆయన స్వస్థపరుస్తానని. మన దేశము ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, మరి ఎన్ని పట్టణాలు, ఎంత జనాంగము, ఆ దేశానికి స్వస్థతనిస్తానని సెలవిస్తున్న దేవుడు. హల్లెలూయా. సొలొమోను దేవుడు అప్పగించిన పనిని చేసి ఆయన మనవి చేశాడట, ప్రార్థన చేశాడంట. అతను ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, ఒక రాజు అయ్యుండి దేవునికి ప్రార్థన చేశాడో, వెంటనే ఆ రాత్రి ప్రభువారు స్వప్నమందు అతనికి దర్శనమిచ్చి ఏమంటున్నాడంటే, నేను ఆకాశాన్ని మూసినప్పుడే కానీ, మిడతల దండు పంపినప్పుడే కానీ, తెగులు వచ్చినప్పుడే కానీ, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తామును తగ్గించుకొని, ఒకటి, రెండు చెడుతనాన్ని విసర్జించి, మూడు వారి పాపములు ఒప్పుకొని దేవుని వెతకాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు వారి దేశం మీదనే దేవుడు స్వస్థపరుస్తానంటున్నాడు. హల్లెలూయా. అంటే దేవుని దగ్గర మనం తగ్గించుకోవాలి. మన హోదా, మన హంగు, మన ఆర్భాటాన్ని దేవుని దగ్గర తగ్గించుకోవాలి. నేను తగ్గించుకునే ఉన్నానండి అంటే అది కాదు తగ్గించుకోవడం. దేవుని దగ్గర మోకరించడం, మోకరిల్లటము, చేతులు పైకెత్తడం, ఇవన్నీ కూడా తగ్గింపుకు సాదృశ్యం. అది దేవుని ఎదుట నువ్వు తగ్గించుకుంటున్నావు. అలాగే మనుషులు ఎదుటి కూడా నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. అది వేరే వాక్యం. మనుషుల దగ్గర మోకరిల్లాలా అంటే కాదు, నీ హంగు, ఆర్భాటం, నీ అవేవి కూడా మనుషుల ఎదుట కనబడనివ్వకూడదు. నీ ప్రతీది కూడా దేవునికి కనబడేలాగా నువ్వు నడుచుకోవాలి. అప్పుడు నీ ప్రార్థనకి ఆయన చెవి ఒగ్గుతారు. హల్లెలూయా, హల్లెలూయా. నీ మొర్ర వినినేరకుండునట్టు నా చెవులు మందమ కాలేదంటున్నాడు ఆయన. ప్రార్థన వినగలిగిన శక్తి ఆ చెవులకి, ఆయన చెవులకి ఉంది. నువ్వు ఇక్కడ భూమి మీద చిన్నగా నీ హృదయంలో చేస్తున్న ప్రార్థన ఆయన చెవుల్లో చాలా స్పష్టంగా వినబడతా ఉంటుంది. నిన్ను బట్టి నీ దేశం బాగుపడుతూ ఉంటుంది. అబ్రహాం గారికి దేవుడు వాగ్దానం ఇచ్చారు కదండి. అబ్రహాము గారు సొదొమ గొమొర్రాల పట్టణం గురించి దేవుని దగ్గర ఆ మనవి చేస్తూ, ప్రార్థిస్తూ, గోజాడుతూ, అంగలారుస్తూ ఆయన అడుగుతూ ఉన్నాడు. ఆఖరికి ఏమన్నాడు? అంత పట్టణాల్లో, రెండు పట్టణాల్లో, అంత జనాంగంలో పది మంది నీతివంతులు ఉంటే ఆ పట్టణాలు నేను రక్షిస్తానన్నాడు ఆయన. పది మంది చూడండి, ఎంతమంది అనీతిమంతులు ఉన్నా పది మంది నీతిమంతులు ఉంటే చాలు, నేను ఆ పట్టణాన్ని రక్షిస్తానంటే అని దేవదూతలు పంపించినప్పుడు అబ్రహాం గారికి దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని పెట్టి దేవదూతలు పంపిస్తే పది మంది లేరు అక్కడ. ఇంకా దేవదూతల మీదకే వారు ఏం చేశారంటే అత్యాచారం చేయటానికి వెళ్ళారు. ఎంత దయానికమైన పరిస్థితి వాళ్ళది. అంటే పాపం వాళ్ళు అంత ఉగ్రత దేవుని కోపాన్ని రేపేలాగా చేసింది.
దేవుడు దయ తలచడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఈ పది మంది నీతిమంతులు అంటే అబ్రహాము దేవుని నమ్మినది అతనికి నీతిగా ఎంచబడింది. పది మంది నీతిమంతులు ఉంటే ఇప్పుడు అనేక మంది దేవుని ప్రజలు ఉన్నారు. అయితే ఆ ప్రజలందరూ కూడా తమను తామును తగ్గించుకొని ఎవరైతే వారి చెడుతనాన్ని విసర్జించి దేవుని వెతికి ప్రార్థిస్తారో దేవుడు ఆ దేశాన్ని స్వస్థపరుస్తారంటున్నాడు. ఆ దేశం మీదకి వచ్చిన ప్రతి కీడును ఆయన విడుదల చేస్తారు. అది అనారోగ్య పరిస్థితులు కావచ్చు, తెగులు కావచ్చు, వర్షాలు పడకపోవచ్చు, పంటలు పండకపోవచ్చు, వాటన్నిటి నుంచి ఆ దేశాన్ని దేవుడు బాగు చేస్తున్నాడు. అయితే ప్రార్థన చేసే శక్తి, సామర్థ్యం దేవుడు అడిగే విధముగా మనలో ఉండాలి. హల్లెలూయా. కనుక ప్రియ సోదరి సోదరుడా, ఇక మీదటనైనా నిన్ను నీవు తగ్గించుకొని నీవు దేవుని దగ్గర మొర్రపెట్టు. నీ ప్రార్థన సామాన్యమైనది కాదు. ఎందుకు ప్రార్థన అంశాలు తీసుకున్నామంటే, ప్రార్థన దేవునికి మనకి దగ్గర సంబంధాన్ని తీసుకొస్తారు. అంత ఆకాశములో మహాకాశములో పట్టజాలని విస్తారమైన దేవుడు మహాకాశం మీద ఆయన ఉన్నప్పటికీ మన ప్రార్థన ఆయనని కిందకి తీసుకొస్తుంది, నీ దగ్గరికి తీసుకొస్తుంది. ఎందుకో తెలుసా? నీ ప్రార్థనలో అంత శక్తి ఉంది. ప్రార్థనకి అంతగా ఆయన కృప చూపించిన వంటి వాడు. ప్రార్థనతోనే దేన్నైనా మనం సాధించగలం. ప్రార్థన చేయకుండా నువ్వు ఎన్నైనా చేయి, నీకు విజయం రాదు, జయము రాదు. సువార్త ప్రకటించు, పాటలు పాడు, వాక్యం ప్రకటించి ఎన్నైనా చేయి, వస్తుంది. కానీ మెల్లమెల్లగా వస్తుంది. ప్రార్థన దేవుని హృదయాన్ని తడతది. దేవునితో సంభాషణ ప్రార్థన అనేది. కనుక మనము అలాగ సొలొమోను చేసినట్లుగా నమ్మకమైన ప్రార్థన మనం జరిగించినప్పుడు అతనికి అప్పగించిన మందిరపు పని, బలులు, బలులు అంటే ప్రార్థనే. అందుకే అంటున్నాడు కదా, నీ మనవి నేను విన్నాను అని. నమ్మకంగా చేసాడట. ఈ బిడ్డకి ఈ పని అప్పగించని మాట చెప్పిన నమ్మకమైన ప్రార్థన చేస్తారని దేవునికి కలిగినప్పుడు ఆయన ఏం చేస్తాడో తెలుసా? వెంటనే నీ ప్రార్థనకి దిగి వచ్చేస్తాడు. దేవుని మనసును మార్చేస్తుంది. బైబిల్ గ్రంథంలో దేవుడు రెండు నిర్ణయాలు తీసుకున్నప్పుడు రెండు రెండు దిక్కుల ఆయన నిర్ణయాలు మార్చుకున్నట్లుగా మనం చూస్తాం. హిజ్కియా ప్రార్థన దేవుని హృదయాన్ని మార్చేసి పదిహేను సంవత్సరాల ఆయుష్లోకి తీసుకెళ్ళిపోయింది. ఆయుష్ పొడిగించి అతని యొక్క జీవిత విధానం ముందుకు వెళ్ళేలాగా చేసింది.
ఆ తర్వాత నినీవే పట్టణవస్తులు ఉపవాసం ఉండి వారు ప్రార్థన చేసినప్పుడు నూట ఇరవై సంవత్సరాలు ఆ దేశం మీదకి ఆ దేవుడు ఉద్దేశించిన ఆ యొక్క ఉగ్రత రాకుండా దేవుని యొక్క క్షమాపణ వచ్చినట్టు చేసింది. ఆయన మనసును మార్చుతుంది ప్రార్థన. ఇప్పుడు సొలొమోను గారు సొలొమోను గారు చేస్తున్న ప్రార్థన దేవుని హృదయాన్ని తట్టింది. ఎందుకంటే అతనికి అప్పగించిన పనిని అతను నమ్మకంగా చేశాడు, ప్రార్థన చేశాడు. ఇదిగో ప్రభువా అని బలులు అర్పించాడు. నీ మనవి నేను విన్నాను అని నా కోపం వచ్చి నేను దేశం మీదకి సృష్టిలోనికి ఇలాంటి విపత్తులు పంపించినప్పుడు నా జనులు ఎవరైతే ఉంటారో, నా పేరు పెట్టబడిన వంటి వారు, నా జనులు తమను తాము తగ్గించుకుని ఎవరైతే ప్రార్థిస్తారో నేను ఆకాశము నుండి వారి ప్రార్థన విని వారి దేశమును స్వస్థపరుస్తారు. ఆ దేశములో నీవున్నావు, నీ కుటుంబం ఉంది, నీ భర్త, నీ భార్య, నీ బిడ్డలు, నీ సంఘము, నీ పరిచర్య, నీ సేవ అన్నీ అందులో ఇముడు ఉన్నాయి. కనుక దేవుని యందు నువ్వు నమ్మకమైన ప్రార్థన చేయి. దేవుడు నిన్ను అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదిస్తారు, నిన్ను స్వస్థపరుస్తారు, నీ దేశాన్ని బాగు చేస్తారు. నీ ప్రార్థన బట్టి నీ చుట్టుపక్కల ఉన్న వారికి అందరికీ నీవు ఆశీర్వాదకరంగా ఉండి దేవుని నామానికి మహిమకరంగా నిలబెడతావు. కనుక అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడిన విధానంకై వందనాలు. వెత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి ప్రభా. ఇదిగో నాయన, సొలొమోను గారు చేసిన ప్రార్థన అయ్యా నమ్మకమైన ప్రార్థన, తనకు అప్పగించిన బ నాయన పనిని నమ్మకంగా చేసి నాయన నమ్మకంగా ప్రార్థించిన విధానాన్ని బట్టి సొలొమోను గారితో మీరు మాట్లాడారు ప్రభా. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాను తగ్గించుకొని ఎవరైతే చెడుతనాన్ని విసర్జించి ప్రార్థిస్తారో నేను వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తానని. దేవా, ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చావు తండ్రి నాయన. నేను మేము అందరమే నీ పేరు పెట్టబడిన వంటి వారం ప్రభా. మా జీవితాల్లో అలాంటి ప్రార్థన చేసి మీరిస్తున్న మీ దగ్గర నుంచి క్షమాపణ పొందుకొని మీరిస్తున్న స్వస్థతను ప్రభా మేము అందుకొని పొందుకునేలాగున మాకు మీ కృప సహాయము దయచేయమని, విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించేలాగా సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.